మీ అమ్మకి ఏదైతే పెయిన్ వచ్చిందో అదే పెయిన్ నీకు వచ్చిందని చెప్పు. ఆ డాక్టర్స్ రికమెండ్ చేసే మందులు, టెస్ట్లు చూడు. వాటిల్లో నీ దగ్గరున్న ప్రిస్క్రిప్షన్ లాగే వక్కత్ ఫామ్ మెడిసిన్స్ రికమెండ్ చేసే డాక్టర్స్ లిస్ట్ తీ. వీళ్ళందరూ నువ్వు కన్సల్ట్ అయిన డాక్టర్ లాగే అమ్ముడుపోయిన వాళ్ళు. కానీ ఒక్కరైనా ఉంటారు, అతను మాత్రం వక్కత్ మెడిసిన్స్ కాకుండా ఒరిజినల్ మెడిసిన్స్ని ప్రిస్క్రైబ్ చేస్తాడు. అతను దొరకగానే నాకు చెప్పు.
సరే సార్, చెప్తా.
ఈ టెస్టులు చేయించుకోండి, మా ల్యాబ్లో చేయించుకోండి, మీకు 20% ఆఫ్ వస్తుంది.
20% ఆఫ్ అని చెప్పి నా దగ్గర ఫుల్ లాగేద్దాం అన్నాగా. ఏంటి సార్ ఇన్ని మందులు రాస్తున్నారు?
మందులు కాదు, టెస్ట్లు.
ఏంటి ఇన్నెందుకు సార్?
అసలు ప్రాబ్లం ఏంటో కరెక్ట్గా తెలియాలంటే తప్పదు.
ఓ,
తీసుకోండి.
ఏంటివి?
మెడిసిన్స్. మాది క్లినిక్ కమ్ మెడికల్ షాప్. మేమిక్కడ ప్రిస్క్రిప్షన్తో పాటు మందులు కూడా ఇస్తాం. మీరు కూడా కన్సల్టింగ్ ఫీజుతో పాటు మందుల డబ్బులు కూడా ఇవ్వాలి.
ఈ విటమిన్ ట్యాబ్లెట్లు సిరప్లు ఎందుకండి?
బలానికి.
నా ప్రాబ్లం అది కాదుగా.
వేసుకుంటే మంచిదే కదా. మీ టోటల్ 2432.
సిమ్టమ్స్ చూస్తుంటే ఫుడ్ పాయిజన్లా ఉంది.
అమ్మా, కనీసం ఒక్కడైనా కరెక్ట్గా చెప్పగలిగాడు.
వెంటనే మిమ్మల్ని అడ్మిట్ చేయాలి.
అడ్మిటా?
అవును. హలో హాస్పిటల్, మనకు బాగా కావాల్సిన ఒక పేషెంట్ మీ దగ్గరకు వస్తారు. ఆయన ఇమీడియట్గా ఎమర్జెన్సీ వార్డులో అడ్మిట్ చేయండి. ఇంతకీ మీరు వెళ్ళగలరా లేక మీకోసం అంబులెన్స్ ఏమైనా బుక్ చేయాలా? జస్ట్ 250 రూపీస్ ఫర్ కిలోమీటర్ అంతే.
ఓ, అక్కర్లేదు సార్, నేనే వెళ్తాను.
హలో సూర్య.
Hello sir.
ఏంటి అప్డేటు?
ఏంటి సార్ వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కోలా ఉన్నారు? వీళ్ళ మన చుట్టూ ఉన్న డాక్టర్లు డబ్బుల కోసం మన ప్రాణాలతో ఆడేసుకుంటున్నారు కదా సార్. కానీ ఒక్కరున్నారు సార్, మొత్తానికి ఒక నిజాయితీ గల డాక్టర్ దొరికేశాడు సార్.
చెప్పిన సిమ్టమ్స్ని బట్టి ఫుడ్ పాయిజన్ అని తెలుస్తుంది. ఎర్లీగానే వచ్చావు. ఈ మందులు రాత్రి వేసుకో.
సరే సార్.
ఇవి రేపటి నుంచి 3 రోజులు. కోర్సు మధ్యలో ఆపకు, బయట ఫుడ్ తినకు, లైట్ ఫుడ్ తిను. ఇడ్లీ పెరుగన్నం లాంటివి.
సార్ సరే సార్. సార్ మీ ఫీజు
100 రూపీస్.
మా అమ్మని అక్కడ తీసుకెళ్ళి ఉంటే బ్రతికిపోయేది సార్.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.